ఫ్రెండ్స్, ఈరోజు మన వెంకన్నపేట దారిలో ఒక మెడికల్ షాప్ పక్కన, మన టీడీపీ సజ్జాద్ వాళ్ళ ఇంటి పక్కన ఇక్కడ చూస్తే మున్సిపాలిటీ ఆఫీస్ ఉంది. అలాగే చిన్నపిల్లల స్కూల్ ఒకటో తరగతి నుంచి పదో ఐదో తరగతి వరకు చిన్నపిల్లలు Urdu medium, Telugu medium school ఉంది. చిన్నపిల్లలు ఇంటర్వెల్ అయిన తర్వాత ఆడుకోవడానికి చాలా ఇబ్బందిగా పడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి తాగుబోతులు ఏ రకంగా కింగ్ ఫిషర్ అనే బాటిల్స్ దాదాపు చూసే వంద బాటిల్ పైన ఉన్నాయి. ఇది అంటే వంద బాటిల్ ఇప్పుడు కనపడుతుండేది, మళ్ళీ రేపు పొద్దున వస్తే మళ్ళీ ఇట్లాగే కంటిన్యూస్గా ఉంటాయి. అంటే ఇక్కడ ఎవరు అమ్ముతున్నారు ఏమనేది తెలియదు. పోలీస్ వాళ్ళు ఏం నిద్రపోతున్నారు నాకైతే అర్థం కావటం లేదు. పోలీస్ వాళ్ళు దీని మీద నిఘా పెట్టాలి. పిల్లలు కూడా చాలా ఇబ్బందిగా పడుతున్నారు. టీచర్స్ కూడా చాలా భయానికి ఆందోళన పడుతున్నారు. కర్ణాటక మద్యం ఇక్కడ చూడొచ్చు మీరు ఏ రకంగా ఉంది, దాదాపు వేలల్లో ఉన్నాయి. ఇది వేలల్లో ఉన్నాయి. చుట్టుపక్కల ఉండేవాళ్ళు చాలా సెన్సిటివ్, చాలా ఆ, బీ- మ- మధ్యతరగతి కుటుంబాలు ఉండేది, భయపడుతున్నారు వాళ్ళు, తాగుబోతులు ఎక్కడ మా ఇంట్లో దూరుతారని. ఏ అని ఇప్పుడు గంట ముందు చూసి ఇక్కడ అగ్గి పెట్టి కాల్చడం జరిగింది. అదే అగ్గి ఇంకా పెద్దగా ఏంటి ఇంట్లో పోయి ఇంకా ప్రాణహాని ఎవరికైనా జరిగింటే చాలా బాధాకరంగా ఉంది. ఇది చూస్తే ఇక్కడ ఇక్కడ మనం చూడొచ్చు. ఇది చాలా ఆ, మన ఆధునిక కమిషనర్ గారు చాలా సీరియస్ యాక్షన్ తీసుకోవాలా. మీ మున్సిపాలిటీ పైనే చూడొచ్చు మీరు ఏ రకంగా ఆల్కహాల్ పాడేసినారో పైన చూడొచ్చు మీరు. ఇది చాలా దుర్మార్గమైన స్థితి ఇది. ఎందుకంటే ఒక మున్సిపల్ కార్యాలయం పైన ఈ రకంగా ఆల్కహాల్ తాగుతున్నారు అంటే, ఏ రకంగా పర్మిషన్ ఇస్తున్నారు అంటే చాలా సిగ్గుచేటు ఇది. ఇంత మున్సిపాలిటీ ప్లేస్ ఉంది, ఈ రకంగా వేస్ట్ చేయడం అంటే చాలా సిగ్గుచేటు. ఇక్కడ వచ్చేసి మున్సిపాలిటీ ఏమైనా ఇళ్ళైనా అయినా ఏమైనా షాపులైనా ఇస్తే రెంట్గానే వస్తాయి ఇవి. ఈ రకంగా చెత్తగా పాడేసినారంటే ఈ రకంగా మళ్ళీ ఉపయోగించుకుంటారు ఇది. మళ్ళీ రేపొద్దున రాబోయే కాలానికి మళ్ళీ ఇంకా వేరే రకంగా ఉపయోగించుకుంటే చాలా కష్టం ఇది. దీని మీద ఆదోని ఎమ్మెల్యే గారు కూడా దీని మీద చాలా సీరియస్ యాక్షన్ తీసుకోవాలా. ఆదోని ఎమ్మెల్యే గారు ఉంటే యాక్షన్ తీసుకుంటున్నారని కోరుతున్నాను సార్. ఎందుకంటే ఇక్కడ ఉండేది చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉంటారు. నాకు ఇంకొకటి వచ్చి వెంకన్నపేట కూడా బావి కూడా ఉంది. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి ఏడుకోవడానికి ఏమైనా పైన బాలిగిలి పోతే కూడా రావడం జరుగుతుంది. గా- కాజీలు కాలికి ఏమైనా గుచ్చుకుంటే చాలా బాధపడతారు. దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాలి. ఆధునిక కమిషనర్ గారు వెంటనే వచ్చి స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాలని నేను కోరుతున్నాను. నా పేరు మొహమ్మద్ దోస్త్, Play News Adoni.